దేవా నా భర్త అని చెప్పిన మిథున చెంప పగలగొట్టిన హరివర్ధన్కు షాక్ ఇచ్చిన రిషి. ఇంతకు ఏం జరిగింది అసలు? దేవా నా భర్త అంటూ మిథున చెప్పడమేంటి? మరి మిథునను హరివర్ధన్ కొడితే హరివర్ధన్కు రిషి ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా చేతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా పోలీసులు ఇంట్లోకి వచ్చి వెతికినా కానీ దేవా మాత్రం ఎవరికీ కనిపించకుండా దాక్కుంటాడు. ఎందుకంటే మిథునే కదా దేవాని లోపలికి తీసుకొచ్చింది, మిథునకు ప్రమాదం రావకూడదు అన్న ఉద్దేశంతో బీరువా వెనకాల దాక్కునేసరికి బీరువా వెనకాల ఏదో చప్పుడైందని ఇన్స్పెక్టర్ కాస్త మళ్ళీ గదిలోకి వస్తాడు. ఇన్స్పెక్టర్ ఎక్కడ బీరువా వెనక ఉన్న దేవాన్ని చూసేస్తాడేమోనన్న భయంతో మిథున తన చేతిని తలుపు ఇరుకులో పెట్టుకుని నలగొట్టుకోవడంతో ఇంకా అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అది చూసిన రిషి తెగ అల్లాడిపోతాడు. ఏమైంది మిథున, చూసుకోవాలి కదా, చూడు ఎంత బ్లీడింగ్ అవుతుందో, పద హాస్పిటల్కి వెళ్దాం, ఏదైనా నరాలు కట్ అయ్యాయేమో, వేళ్ళకి ఏమన్నా ఫ్రాక్చర్ అయిందేమో అంటూ హడావిడి పడిపోతూ ఉంటాడు. ఏం కాలేదు రిషి, నువ్వు క్లీన్ చేసావు కదా, రూమ్లో పెయిన్ కిల్లర్ ఉంది, అది వేసుకుంటాను, తగ్గుతుంది, తగ్గకపోతే గనక హాస్పిటల్కి వెళ్తాను అంటూ మిథున పద వెళ్దా వెళ్తాను అనగానే నేను నీ అక్కడ వరకు వస్తాను అంటూ దే రిషి అంటాడు. వద్దు రిషి, నేను వెళ్తానులే, ఏం పర్వాలేదు, నాకేం కాలేదు, బాగానే ఉన్నాను అంటూ మిథునైతే బయలుదే నడుచుకుంటూ వెనక్కి వెనక్కి చూసుకుంటూ వెళ్తుంది. ఎందుకో త్రిపురకు అనుమానంగానే అనిపిస్తుంది, ఏంటి మిథున ప్రతి ఒక్కటి రూమ్లోకి వెళ్ళి చేస్తాను, రూమ్లోకి వెళ్ళి చేస్తాను అంటూ రూముని అంటి పెట్టుకుని ఉంటుంది. ఎప్పుడు చూసినా మిథున రూము ఓపెన్లోనే ఉండేది. ఇప్పుడు మిథున రూము ఎప్పుడు చూసినా క్లోజ్లోనే ఉంటుంది. అసలు రూమ్లో ఎవరున్నారు, ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉంటే ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు ఎందుకు కనిపించరు, ఏదో జరుగుతుంది, తెలియంది ఏదో జరుగుతుంది, మిథున ముఖంలో ఏదో తేడా కనిపిస్తుంది అని చెప్పి త్రిపుర వాళ్ళు అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత సరే అని ఇంకా మరుసటి రోజు బయటికి గుడికి వెళ్ళండి అని చెప్పాను కానీ సరేనని గుడికి వెళ్ళండి అనేసరికి కింద పడుకున్న దేవాకు కింద పడుకోవడం అలవాటు లేకో లేక ఎందుకు బెడ్ మీదే పడుకోమని చెప్పి మిథున కాస్త రూ రూమ్ అంతా క్లీన్ చేసుకుని బెడ్ మీద దేవాని పడుకోమంటుంది. మరుసటి రోజు గుడికి వెళ్దాం కోసమని మిథున ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చేసేసరికి నువ్వు కూడా వెళ్ళి అలంకృత రెడీ అయ్యిరా అని చెప్పాను కానీ నేను మొన్న నీ రూమ్లో కొత్త డ్రెస్ పెట్టాను కదక్క, అది వేసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా అందరూ ఉన్నారు. ఆ హడావిడిలో రూమ్లో దేవ ఉన్న ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయి సరే అని చెప్పేస్తుంది. ఇంకా అలంకృత కాస్త గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి అలంకృత అని పిలిచేసరికి ఏంటక్క అని చెప్పాను కానీ నేను టూ మినిట్స్లో వచ్చేస్తానక్క, రెడీ అయి వచ్చేస్తాను అంటూ వెళ్తుంది. ఇప్పుడు అలంకృత గదిలోకి వెళ్తే గదిలో దేవా ఉన్నాడు. దేవాని చూడడంతోటే అలంకృత కేక వేస్తుంది. పైగా దేవా ఎదురుగా బెడ్ మీద పడుకున్నాడు. చాటుగా ఉన్నా కనిపించడేమో కానీ ఎదురుగా బెడ్ మీద ఉన్నాడు కాబట్టి అలంకృతకు కనిపిస్తాడు. అలంకృత అస్సలు ఊరుకోదు అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగానే అలంకృత గది తలుపు తీయడంతో ఎదురుగా బెడ్ మీద దేవాను చూసి గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరిచేసేసరికి ఒక్కసారిగా అందరూ కూడా గదిలోకి వెళ్ళిపోతారు. గదిలోకి వెళ్ళిపోయి గదిలో ఉన్న దేవాన్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. వీడేంటిక్కడ, వీడెక్కడికి ఎప్పుడొచ్చాడు అంటూ ఇంకా రాహుల్ రెండు అడుగులు ముందుకేసేసరికి అన్నయ్య దేవాన్ని నేనే తీసుకొచ్చాను అని చెప్పి మిథున చెప్తుంది. దేవాని నువ్వు తీసుకురావడం ఏంటి మిథున? అసలు దేవాని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఇన్స్పెక్టర్ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడైనా సరే దేవా ఎందుకు కనిపించలేదు అంటూ త్రిపుర చెప్పడంతో ఇన్స్పెక్టర్ ఇక్కడికి వచ్చాడా? అయినా దేవాని మిథున ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది? దేవా మిథున గదిలో మిథున బెడ్ మీద ఎందుకు పడుకునున్నాడు? అసలు ఏంటిదంతా? మీరంతా ఎందుకు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు అంటూ రిషి అడిగేసరికి, అది కాదు రిషి, దేవా నీ ఫ్రెండ్ కదా అని చెప్పాను కానీ నా ఫ్రెండ్ అయితే నా రూమ్లో ఉండాలి కదా అంకుల్, మరి ఈ రూమ్లో ఉండడం ఏంటి? ఏం జరుగుతుంది మావయ్య? నా దగ్గర ఏదైనా విషయం దాచిపెడుతున్నారా? దేవా కనిపించట్లేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంగారు పడుతున్నారు. పైగా దేవా ఇక్కడ ఉన్నాడు, రెండు రోజుల నుంచి దేవా కనబడట్లేదని వా ఇంట్లో వాళ్ళంతా కూడా పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామని చెప్పారు. నేను ఫోన్ చేసినా వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని నేను వాడి ఇంటికి వెళ్ళి మరీ అడిగితే కనిపించట్లేదు అని చెప్పారు. మరి దేవా ఎక్కడున్నాడు? దేవా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దేవా ఇంట్లో ఉన్నాడన్న సంగతి మిథున నాకైనా చెప్పాలి కదా. అయినా మిథున గదిలో మిథున బెడ్ మీద రెండు రోజుల నుంచి ఇక్కడే దేవా గదిలో ఉండడం ఏంటి? మిథున దేవాతోటే కాదు ఎవరితోనే మాట్లాడడానికి నర్వస్గా ఫీల్ అయ్యే మిథున దేవాను తను తీసుకొచ్చి ఇంట్లో ఉండ పెట్టడం ఏంటి? అసలు దేవా కాలికి గాయం ఏంటి? ఏంటి మిథున ఏంటిదంతా అని చెప్పనేసరికి దేవాకు నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పాను కానీ ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పి ఓ పక్క నుంచి హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండేసరికి మీరు ఉండండి మామయ్య, చెప్పు మిథున, దేవాకు నీకు ఉన్న సంబంధం ఏంటి? నువ్వు ఏదైనా విషయాన్ని దాచిపెడుతున్నావా? నీ ముఖంలో టెన్షన్ చూస్తే తెలుస్తుంది. ప్రతిదీ కూడా నువ్వు రూమ్లోకి తీసుకువెళ్ళి తింటాను తాగుతాను అన్నప్పుడే నాకు అనుమానం రాలేదు, కానీ ఇప్పుడు చూస్తుంటే అంతా అర్థమవుతుంది. నువ్వు దేవా కోసమే మా అందరి కళ్ళు కప్పి ప్రతి ఒక్కటి రూమ్లోకి తీసుకొచ్చి మరీ తాగడం తినడం చేస్తున్నావని క్లియర్గా తెలుస్తుంది. అసలు దేవాని నువ్వు ఇంట్లో దాచిపెట్టవలసిన అవసరం ఏముంది? దేవా నా ఫ్రెండ్ కాబట్టి వాడికి ప్రమాదం ఉంటే వాడు నా గదిలో ఉండాలి. నాకు ఆ విషయం చెప్తే నేను వాడిని నా గదిలోనే కదా పెట్టుకుంటాను. మరి నీ గదిలో నువ్వు సీక్రెట్గా దేవాని మెయింటైన్ చేయవలసిన పనే ఉంది. ఏంటి మిథున చెప్పు అని చెప్పనేసరికి దేవా నా భర్త అంటూ నా మెడలో తాళి కట్టింది ఎవరో కాదు దేవా అంటూ మిథున కాస్త నిజం చెప్పేస్తుంది. చెప్పేసేసరికి ఏం మాట్లాడుతున్నావు మిథున అంటూ రిషి అనగానే తనేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అనగానే పిచ్చి పిచ్చిగా నేను మాట్లాడతలేదు నాన్న, నేను నిజమే చెప్తున్నాను. ఈ నిజం ఎన్నో రోజుల నుంచి రిషికి చెప్పాలనుకున్నాను, కానీ రిషికి మీరు చెప్పకుండా రిషిని మోసం చేసి రిషికి నాకు పెళ్లి చేయాలని చూశారు. కానీ అది ఎంత అబద్ధమో నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. రిషి పెళ్లి రిషిని పెళ్లి చేసుకోవడం మోసమే అవుతుంది. అందుకే రిషికి నాకు పెళ్లి జరగాలి అని మీరు అనుకుంటున్నారు, నేను అబద్ధం చెప్పకూడదని నేను అనుకుంటున్నాను. చూడు రిషి, నిజంగా దేవాకు నాకు పెళ్లి జరిగింది. నా మెడలో బలవంతంగా తాళి కట్టింది రిషినే, సారీ దేవానే. అందుకే దేవా ఆ రోజు రాత్రి ప్రమాదంలో ఉన్నాడు అని నాకు ఫోన్ చేయడంతో నేను దేవా దగ్గరికి వెళ్ళి దేవాని కాపాడాను. కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తనను అక్కడ ఎవరో కత్తితో పొడవడానికి వచ్చారు. రిష్ దేవా బయట ఉంటే ప్రమాదమని, తన ప్రాణాలకి ప్రమాదమని తెలిసి నేనే ఆ రాత్రిపూట దేవాను నా గదికి తీసుకొచ్చాను. నా గదిలోనే ఉంచాను. నేను బయట ఎక్కడ ఉంచినా దేవాకు ప్రమాదం. దేవాకు నాకు సంబంధం ఉంది, నేను అసలు ఎందుకు తీసుకొచ్చానో, నాకు ఫోన్ చేయకుండా నీకెందుకు ఫోన్ చేశాడు అన్న అనుమానం నీకు వస్తుందన్న భయంతోనే నేను దేవా గురించి ఎవరికీ చెప్పలేదు. అక్కడ దేవా కనిపించకపోవడంతో ఈ ఇంటికి పోలీసులు వచ్చినప్పుడు కూడా దేవా ఇంట్లోనే ఉన్నాడు, కానీ కనిపించకుండా దాక్కున్నాడు. దాని నుంచి బయట పడడం కోసం ఇన్స్పెక్టర్ ఇష్యూని పెద్ద చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతోనే నా చేతి వేళ్ళు తలుపు ఇరుకున పెట్టుకుని నలగొట్టుకుని మరీ ఇన్స్పెక్టర్ వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చేశాను అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య ఏంటిదంతా? దేవా మిథున భర్త అన్న విషయం నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? దేవా మిథునను చూసినప్పుడల్లా వాళ్ళిద్దరూ మోహాల్లో మౌనం తాండవించడం, వాళ్ళిద్దరూ దేని గురించో టెన్షన్ పడడం అంతా నేను గమనించేవాణ్ణి. కానీ ఏం జరిగిందో నాకు తెలియక, వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలియక నేను సైలెంట్గా ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే నేను దేవా మిథునలకు మధ్య ఏం సంబంధం ఉంది, ఏం సంబంధం ఉంది అని ఎన్నిసార్లు అడిగినా ఎవరూ నోరు విప్పి సమాధానం చెప్పలేదు అంటూ మాట్లాడేసరికి, అది కాదు దేవా, అది కాదు రిషి, మేము చెప్పేది విను అనగాని, వద్దు మామయ్య వద్దు, అసలు దేవా నా ప్రాణ స్నేహితుడు అన్న విషయం మీకు తెలుసు కదా, మరి నా ప్రాణ స్నేహితుడు భార్యను నేను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారు? దేవా మిథునను గుడిలో చూసినప్పుడే నాకు అనుమానం కలిగింది. నా గురించి మాట్లాడుకోవడానికి మిథున నన్ను అడిగితే నేను సమాధానం చెప్తాను కదా, దేవా దగ్గరికి వెళ్ళి దేవాతో అంతలా మాట్లాడవలసిన అవసరం ఏంటా అని ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నేను తిరిగి వస్తున్నప్పుడే పోస్టర్లు చూసినప్పుడే నేను షాక్ అయ్యాను. మిథునతో క్లోజ్గా ఉంటైనా సరే మిథున దాన్ని కొంచెం ఏ ఇబ్బందిగా ఫీల్ అయ్యి నా భర్త దేవా అన్న విషయం చెప్తుందేమో అని ఇంతసేపు వెయిట్ చూశాను, వెయిట్ చేశాను. అయినా సరే మిథున మాత్రం చెప్పడం లేదు. దేవా తన గదిలో ఉన్నాడన్న విషయం నాకు తెలి తెలియదు నిజంగా. దేవా తన భర్త అన్న విషయం తెలుసు కానీ గదిలో ఉన్నాడని తెలీదు. దేవా కనిపించట్లేదు అన్న విషయం నేను ఇంట్లో చెప్తే ఎక్కడ మిథున టెన్షన్ పడుతుందో, మిథున కూడా దేవాని ఇష్టపడే ఉంటుంది కదా అన్న ఉద్దేశంతోనే నేను ఆ విషయం చెప్పకుండా నాలో నేనే దాచుకున్నాను. కానీ మిథున మాత్రం దేవాని ఇంతలా ప్రేమించి తనకు ప్రమాదమని తెలియడంతో ఇంటికి తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుందంటే మిథున దేవాని ఎంతలా ప్రేమిస్తుందో నేను అర్థం చేసుకోగలను అని చెప్పనేసరికి, నేను దేవాని ప్రేమించడమే కాదు, దేవా కూడా నన్ను ఇష్టపడుతున్నాడు. కానీ మా నాన్న కోసమే దేవా తన మనసులోని ప్రేమను తన మనసులోనే చంపేసుకున్నాడు అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య ఏంటిది, ఇద్దరు ప్రేమించుకున్న వాళ్ళని మీరు విడదీస్తున్నారా? వాళ్ళిద్దరినీ మీరు విడదీయడంతో మీకేం కలిసి వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మామయ్య మీరు ఇలా చేస్తున్నారు? దేవా మిథునను వేరు చేస్తే మనకేం కలిసి వస్తుంది మామయ్య? దేవా మిథున ఎప్పటికీ వేరు చేయకూడదు మామయ్య. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ఉన్నారు అని అర్థమవుతుంది కదా. మరి అలాంటి తప్పుడు వాళ్ళని వేరు చేయడం ఎందుకు మామయ్య అని చెప్పనేసరికి, మిథున దేవా ఇద్దరు కలిసి ఉంటే వాళ్ళకి ప్రమాదం ఏర్పడుతుందే తప్ప దే మిథునకు క్షేమం ఉండదు. మిథున దేవాతో ఉన్నన్ని రోజులు దేవాకు దేవా వల్ల మిథునకు ప్రమాదమే వస్తుంది. తన ప్రాణాల మీదకు వస్తుంటే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతురికి పోయి పోయి వీ రౌడీగాడితో జీవితం ముడిపడితే వాడు నా కూతుర్ని బాగానే చూసుకున్నా ఏ క్షణాన్న ఎలా ఉంటుందో అన్న భయంతోనే నా కూతురు బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది కదా. అలాంటి గతి నా కూతురికి ఎప్పటికీ పట్టడానికి వీల్లేదు. నా కూతురు క్షేమం కోసమే నేను వాళ్ళిద్దరినీ విడదీయ విడదీయాలి అనుకున్నాను. అనుకున్నట్టుగానే విడదీశాను అంతే. మిథునాదేవ కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, నా కూతురు క్షేమమే నాకు ముఖ్యమని చెప్పనేసరికి, తప్పు చేశారు మామయ్య, చాలా చాలా పెద్ద తప్పు చేశారు. మిథున నేను వచ్చినప్పుడే, దేవాన్ని తీసుకొచ్చినప్పుడే మిథున ఎంతో టెన్షన్ ఫీల్ అయ్యింది. పెళ్లి చూపులు కదా, పైగా ముందు ఎవరో తాళి కట్టారు కదా, దానివల్ల అలా ఫీల్ అవుతుంది అనుకున్నానే తప్ప ఇలాంటి ప్రాబ్లం అని తెలుసుంటే నేను అప్పుడే తిరిగి వెళ్ళిపోయేవాణ్ణి, మిథునను బాధ పెట్టేవాణ్ణి కాదు. మిథున అంటే నాకు చాలా ఇష్టం అంతే తప్ప తన బాధను తన మనసును బాధ పెట్టే అంత ఇష్టమైతే కాదు. దేవా మిథున ఇద్దరూ ఒక మంచివాళ్ళు. అయినా దేవా గురించి మీకేం తెలుసు మామయ్య? దేవా రౌడీలా ఉన్నాడు అనుకుంటున్నారా? తను ఎంతో మెరిట్ స్టూడెంటు. అసలు దేవా రౌడీలా మారడానికి కారణమే ఒక అమ్మాయి. ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడడం కోసమే దేవా ఎంతో మంది అమాయకుల ప్రాణాలని కాపాడడం కోసం చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాడు. అలా అనుభవించడం వల్ల తనకు రౌడీ అనే ముద్ర పడిపోవడం వల్ల ఇంకా తను చదువుకు దూరం అయిపోయి ఆ రౌడీగానే ఉండిపోయాడు. అదంతా నాకు తెలుసు. నేను అమెరికా వెళ్ళినప్పుడే వాణ్ణి కూడా వచ్చేయమని చెప్పాను. నేను రానురా, ఇక్కడే ఉంటాను అంటూ దేవా నువ్వు వెళ్ళు అని చెప్పి నన్ను పంపించాడు. ఒక రకంగా నేను ఈరోజు మీ కళ్ళ ముందు ఉన్నాను అంటే దానికి కారణం దేవా. దేవాయే లేకపోయి ఉంటే ఈరోజు మీ నేను మీ కళ్ళ ముందు కనిపించేవాడినే కాదు. నా ప్రాణాలు కాపాడింది కూడా దేవాయే. దేవాని మీరు తప్పుగా తక్కువగా అంచనా వేస్తున్నారు. పేదరికం అనేది ఎవరూ కావాలని తెచ్చుకున్నది కాదు అనగానే, నేను డబ్బు గురించి ఏ రోజు ఆలోచించలేదు రిషి అని చెప్పాను. కానీ మరి దేవా మిథునకు ఎందుకు సెట్ అవ్వదనుకుంటున్నారు? వాడొక రౌడీ అనా? సరే, మీకు ఆ రౌడీయిజమే అడ్డైతే దేవా మిథున కోసం ఏదైనా చేయడం మానేస్తాడు. ఏ దేవా నువ్వు మానేయవా? మిథున కోసం ఆ రౌడీయిజం మానేయవా అని చెప్పనేసరికి ఇంకా దేవా సైలెంట్ అయిపోతాడు. చూసావా, దేవాలో ఆ రౌడీయిజం తన నర నరాల్లో ఇరుకు ఇంకిపోయింది. తను ఎప్పటికీ రౌడీయిజాన్ని వదిలిపెట్టడు అనగానే, మిథున కోసం ప్రాణాలు ఇవ్వడానికే సిద్ధపడ్డవాడు రౌడీయిజాన్ని వదలలేడా మామయ్య? నువ్వు అలా అనుకుంటున్నావు. మిథున కోసం ఏం చేయడానికైనా వెనకాడడు దేవా. అలాంటి దేవా మిథున కోసం రౌడీయిజాన్ని ఖచ్చితంగా వదిలేస్తాడు. మీరు ఆ మాట అడుగుండుంటే దేవా ఏం సమాధానం చెప్పేవారడో. తన కోసం తననే వదిలేమన్నారు. మిథున ప్రాణాల కోసం మిథుననే వదిలేమని చెప్తే తన ప్రాణాన్ని వదులుకోవడానికైనా సిద్ధపడే దేవా మిథునను వదులుకున్నాడు అంటే ఎంతలా ప్రేమించుంటాడు మిథునను. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ప్రే మరొక వ్యక్తిని ప్రేమించిన తర్వాత తనను వదులుకోవాలంటే ఎంత క్షోభ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందో అర్థం కాదు మావయ్య మీకు. ఎందుకంటే మీరు ఆ స్టేజ్ దాటి వచ్చేసారు. ఇప్పుడు తండ్రి స్థానంలో ఉన్నారు. ఒకప్పుడు మీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పుడు తండ్రి స్థానంలో ఉండి మీ కూతురికి the best life ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ కూతురంటే మీకు ఎంత ఇష్టమో చిన్నప్పటి నుంచి మా అమ్మ మాటల్లో నేను విన్నాను. అంత ప్రేమ పెంచుకున్న మీరు మిథున ఎక్కడుంటే, ఎవరితో ఉంటే, ఎలా ఉంటే సంతోషంగా ఉంటుందో మాత్రం మీరు తెలుసుకోలేకపోయారు. ఎందుకంటే మిథునను అంతలా ప్రేమించిన దేవ మిథున గురించి ఆలోచిస్తాడు అని అనుకున్నారు. మిథున గురించి ఆలోచిస్తాడు, ఎప్పుడు మిథున కోసం ఏదైనా చేస్తాడనే కదా దేవా మిథున వీక్నెస్ని అడ్డు పెట్టుకుని దేవాను మిథునను వదిలించడానికి మీరు అలా చేశారు. పాపం దేవా మిథునను వదిలేస్తే తను ఎలా ఉంటాడో అనేది కూడా ఆలోచించకుండా మిథున యోగక్షేమాలే తనకి ముఖ్యమని, మిథున గురించి ఆలోచించి దేవా తన ప్రాణాన్ని తన ప్రేమని వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. ఈవేళ కాలికి దెబ్బ తగిలిందంటే ఒకే ఒక్క కారణం, ఆ పోస్టర్లు ఎవరేయించారో అని తెలుసుకోవడం. కానీ దేవా మాత్రం ఆ పోస్టర్లు వేయించే మనస్తత్వం కాదు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేయాలని కాదు. ఆ రోజు మిథున మెడలో దేవా తాళి కట్టాడు అంటే అక్కడ ఏదో బలమైన కారణం ఉండి ఉండాలి, లేదంటే ఆ భగవంతుడు వాళ్ళిద్దరికీ ముడి వెయ్యాలి అని అనుకుని ఉండాలి. అంతే తప్ప వేరే ఉద్దేశం ఏది కాదు మామయ్య. అది మీరు అర్థం చేసుకోకుండా దేవానే తప్పు పట్టి దేవా గురించి తప్పుగా ఆలోచించి దేవాని చాలా తక్కువగా అంచనా వేశారు మామయ్య అని చెప్పనేసరికి, లేదు రిషి, నేనేమీ తప్పుగా అనుకోలేదు. దేవా మిథునలను వేరు చేస్తే వాళ్ళిద్దరూ ఎప్పటికీ అని చెప్పనేసరికి, లేదు మామయ్య, వాళ్ళిద్దరూ ఎప్పటికీ కాదు, వాళ్ళిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ కలిపి తీరాలి. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు మామయ్య. మిథునకు నాతో పెళ్లి సంబంధం కుదిరింది కదా, మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది కదా, మరి అయినా కూడా దేవా గురించి ఆలోచించి మీరు ఏమంటారో, జడ్జి ఇంట్లో దొంగతనంగా ఒక వ్యక్తి ఇంట్లో ఉండి మిథున గదిలోనే ఉండి మిథున చూసుకుంటుంది అంటే ఎంత ధైర్యంగా మిథున చేసుంటుంది. దేవా మీద ఎంత ప్రేమ లేకపోతే మీ కళ్ళు కప్పి మరీ మిథున దేవాని గదిలోకి తీసుకొచ్చి గదిలో పెట్టి గత మూడు రోజులుగా దేవాని చూసుకుంటుందో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి మామయ్య. పోలీసులు వస్తే తన భర్త ఎక్కడ దొరికిపోతాడో అన్న భయంతో తన చేతి వేళ్లను కూడా గాయం చేసుకోవడానికి సిద్ధపడింది మిథున. అలాంటి మిథునను దేవాను వేరు చేయాలనుకుంటున్నారా? మిథునకు సంతోషం దేవాతోనే మామయ్య. మీరు కాదు కూడదు అని నాతో బలవంతంగా మిథున పెళ్లి చేయాలని మీరు అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున సంతోషంగా అయితే ఉండదు. మిథున సంతోషమే ముఖ్యం అనుకున్న వ్యక్తులైతే మీరు ఖచ్చితంగా మిథున దేవాలను ఒకటి చెయ్యండి మామయ్య అంటూ ఇంకా హరివర్ధన్ కా హరివర్ధన్ కాస్త రిషి మాట్లాడేసరికి, ఏంటి రిషి, మిథునను చేసుకోవడానికే కదా వచ్చావు అనగానే, ఒకప్పుడు చేసుకోవడానికే వచ్చాను మామయ్య, కానీ ఇప్పుడు మిథున దేవాల ప్రేమను చూసి నేనే ఆశ్చర్యపోయి వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలనుకుంటున్నాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మిథున దేవాలని ఒకటి చెయ్యాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు రిషి అనగానే ఖచ్చితంగా ఇదే మాట్లాడతాను. ఎందుకంటే మిథున నా భార్యని చేసుకోవడానికి నేను ఏమాత్రం అంగీకరించను. నా ప్రాణ స్నేహితుడు భార్యను నేనెలాగ భార్యను చేసుకుంటాను? అది ఎంత దుర్మార్గపు పనో నాకు బాగా అర్థమవుతుంది. అందుకే దేవాను నేను దేవా మిథునను ఒకటి చేస్తానే తప్ప వాళ్ళిద్దరినీ విడదీను.
రా దేవా అంటూ ఇంకా దేవాని కాస్త మిథున సహాయంతో తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేటప్పటికి అప్పటికే అక్కడ పోలీసులు ఉంటారు. పోలీసులు ఉండేసరికి దేవా ఎక్కడికి వెళ్ళిపోయావు అనగానే నేను వేరే చోటకి వెళ్ళి తలదాచుకున్నాను అని చెప్పనేసరికి సారీ ఇన్స్పెక్టర్, మీకు ఇబ్బంది కలిగించినందుకు అని చెప్పనగానే పోలీసులు కాస్త అక్కడికి వెళ్ళిపోతారు. ఏంటి ఈ మహారాణి తీసుకొచ్చింది అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు బాను, ఆ ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు మీ కళ్ళ ముందు దేవా ఇలా ఉన్నాడంటే కారణం ఎవరో తెలుసా? మిథున. మిథునే గనక సరైన సమయానికి వెళ్ళి దేవాని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేయకపోయి ఉంటే దేవా మీ కంటి ముందు కనిపించేవాడా? అక్కడ మళ్ళీ హాస్పిటల్లో దేవాని కాపాడకపోయి ఉంటే మీ ముందు అసలు నిలబడేవాడా? ఎన్ని రోజులు మిథున దగ్గరే దేవా ఉన్నాడు, దేవాని మిథునే కంటికి రెప్పలా కాపాడుకుంది అని చెప్పనేసరికి బాబు రిషి అనగానే తెలుసు మా తెలుసు అంకుల్, మిథున దేవాలు భార్యాభర్తలన్న విషయం నాకు తెలుసు. ఆల్రెడీ నేను మా మామయ్యకి కూడా చెప్పాను, ఇక్కడ కూడా చెప్పాల్సింది ఉంది కాబట్టి దేవాని క్షేమంగా ఇక్కడికి తీసుకొచ్చాము. మిథున దేవాలు భార్యాభర్తలు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ పెళ్ళి కాదని మరొక ఇంకొక పెళ్ళి దేవాకు బలవంతంగా చెయ్యాలని చూస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఎందుకంటే మిథున దేవాలకు చట్టపరంగా కాకపోయినా మంగళసూత్రం కట్టి మరీ దేవుని సన్నిధిలో పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినప్పుడు అది భార్యాభర్తల బంధమే అవుతుంది. కాదు కూడదని దేవాతో మరొకరు మరొక అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడినా, బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నా, అది చేస్తాను ఇది చేస్తాను చ ప్రాణాల మీదకి తెచ్చుకుంటాను అంటూ బ్లాక్మెయిల్ చేసి ఎమోషనల్ డైలాగ్స్ వేసి పెళ్లి చేయాలని చూసినా వాళ్ళ మీదే నేను కంప్లైంట్ ఇస్తాను. ఎందుకంటే మిథున తరపున ఎవరూ లేరనుకుంటున్నారేమో, మిథున తరపున పోరాడడానికి నేనున్నాను, నేను పోరాడతాను. ఎవరైనా సరే బాను, ముఖ్యంగా నీకు చెప్తున్నాను, నీ ప్రేమ ఎన్నో సంవత్సరాల నుంచి దేవా మీద ఉండొచ్చు, కానీ దేవా మిథున భర్త. ఇంకా నువ్వు దేవాని మర్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. దేవా మిథున ఎప్పటికీ విడిపోరు. వాళ్ళిద్దరి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా ఏం జరిగినా కానీ వాళ్ళిద్దరిది దేవుడు కలిపిన బంధం, విడిపోయే అవకాశం లేదు. ప్రాణాలు తీసుకుంటాను అంటూ బెదిరింపులు బెదిరించినా కానీ ఎలాంటి చెల్లుబాటులు జరగవు. నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతాను. దేవా మిథునలను వేరు చేయాలని చూసినా, దేవాకు బలవంతంగా మరొక పెళ్లి చేయాలని చూసినా వాళ్ళను కూడా వదిలిపెట్టొద్దని కంప్లైంట్ పెట్టే వస్తాను అని చెప్పి ఇంకా దేవాన్ని తీసుకెళ్ళి లోపల తన బెడ్ మీద పడుకోబెట్టేసేసరికి.
కొన్ని టాబ్లెట్స్ కూడా ప్రమోదినికి ఇస్తుంది. రా మిథున, నువ్వు ఈ ఇంటి కోడలివి, ఖచ్చితంగా ఇంటి కోడల స్థానంలో నిన్ను తీసుకొచ్చి పెడతాను. మీ నాన్నతోనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి మీ నాన్నే ఇక్కడ నిన్ను దిగబెట్టేటట్టు చేస్తాను. ఇంటి కోడలు ఇదిగోండి అని మీకు అప్పగించేటట్టు చేస్తాను అంటూ ఇంకా రిషి కాస్త మిథునను తీసుకుని అక్కడి నుంచి వెళ్తాడు. ఏంటి మామయ్య ఏంటిదంతా అని చెప్పనగానే, మేమేం చేయగలమమ్మా, మిథునా దేవాలకు ఆల్రెడీ ముందు పెళ్ళయింది కాబట్టి వాళ్ళదే గెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఏం చెందినా ఏమీ ఉపయోగం ఉండదు. పెళ్ళైన మగవాణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడినందుకు నువ్వు నీకే నీ మీదే కేసు పెట్టే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ రిషి చెప్తున్నాడు కదా అంటూ ఇంకా ప్రమోదిని వాళ్ళు చెప్పేసేసరికి ఏం చేయాలో అర్థం కాక భాను నోరు మూసుకుని వెళ్ళిపోతుంది. ఏంటి శారద ఇది అని చెప్పాను కానీ ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదండి, దేవా మిథునలు ఆ భగవంతుడు రాసి పెట్టిన బంధమని, వాళ్ళిద్దరినీ వేరు చేయడం ఎవరి వల్ల కాదు. దేవా ప్రమాదంలో ఉన్నప్పుడు మనం ఎవ్వరం వాడికి గుర్తు రాలేదు, మిథున మాత్రమే గుర్తొచ్చింది. ఎందుకంటే మిథుననే దేవా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి. అంతలా ప్రేమించిన దేవా మిథునను కాదని వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని సంతోషంగా ఎక్కడుంటాడండి? అది మనం అర్థం చేసుకోలేకపోయాము. దేవాని బాధ పెట్టి ఇన్ని రోజులు దేవా మనసుని కష్టపెట్టాము అంటూ ఇంకా శారద అనేసరికి ఆ భగవంతుడు ఏ రకంగా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది, మనం మాత్రం ఏం చేయగలం ఏం చెందగలం అని చెప్పి ఇంకా హరి వీళ్ళు సత్యమూర్తి వాళ్ళు అనుకుంటారు. ఇంకా అక్కడ హరివర్ధన్ కాస్త తల పట్టుకుని ఊరుకుంటాడు. ఏంటి మామయ్య ఏంటిదంతా, రిషి నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారా అని చెప్పాను కానీ ఇది నీకు అనవసరమైన విషయం. తన కూతురు జీవితం తను ఎలా నిర్ణయించుకుంటారో ఆయన ఇష్టం. అయినా మిథున తెగేసి చెప్పింది కదా, ఇంకా నువ్వు ఏం చేసినా నీ తమ్ముడితో పెళ్లి చెయ్యొచ్చని ప్లాన్ చేస్తున్నావేమో, అది మాత్రం ఎప్పటికీ జరగదు త్రిపుర అంటూ త్రిపురకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది లలిత. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.